వద్దా? జడ్జి రామకృష్ణ మీద అన్యాయం చేసిన వాళ్ళని చర్య తీసుకోవాలా వద్దా? అదేవిధంగా డాక్టర్ అనితారాణి మీద ఇబ్బందులు పెట్టిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలా వద్దా?
ఇప్పుడు చంపేశారు కదా సార్, అనంతబాబు ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా, ఇంటికి పోయి తొక్కి పారేయాల్సిన వాడిని వాడు ఎమ్మెల్సీగా పెద్దల సభలో ఉన్నాడు సార్ అనంతబాబు.
డోర్ డెలివరీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డ్రైవర్ సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలా వద్దా? కిరణ్ కుమార్ రెడ్డిని పోలీస్ స్టేషన్లోనే గుండు గీసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా వద్దా? వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోకుండా ఉంటే ప్రజలకు ఏమైనా సంకేతం ఇస్తారు మీరు డాక్టర్ పార్థసారథి గారు?
మూర్తి గారు, మీకు డిబేట్ లో ఉన్న పెద్దలకందరికీ నమస్కారం. ఇప్పుడు గత ప్రభుత్వంలో జరగని అరాచకం అంటూ లేదు. అన్ని వ్యవస్థలని నిర్వీర్యం చేసి అందరినీ ఒక పక్క పోలీస్ అయితేనేమి, ఒక పక్క రెవెన్యూ అయితేనేమి, ఒక పక్క ప్రజా వ్యవస్థలు అయితేనేమి, ఇవన్నిటిని నిర్వీర్యం పూర్తిగా చేతిలో పెట్టుకొని అక్రమాలు చేయడం మొదలుపెట్టి ఐదు సంవత్సరాల పాటు యథేచ్ఛగా తప్పులు చేశారు. వీళ్ళు ఈ పని ఈ తప్పు అది తప్పు అని చెప్పడం లేదు, అన్ని తప్పులే చేశారు, అన్ని దుర్మార్గాలే చేశారు. ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సమస్యలు. ఒకటి, వాళ్ళు చేసినట్టు మనం చేయకూడదు అని మనం అనుకోవడం ఒక సమస్య. రెండవది, ఏదైనా చేస్తే కక్ష సాధించే ధోరణిలో చేస్తున్నామేమో అని వాళ్ళకి సింపతి వస్తుందేమో అని ఇంకొక ఆలోచన. ఈ రెండు సమస్యల వల్ల కొట్టుమిట్టాడుతా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాల్లో మనమంతా కూడా. ఇప్పుడు నా నియోజకవర్గంలో చూస్తానండి, పొద్దు నుంచి రాసేదాకా వీళ్ళు చేసినటువంటి అన్యాయాలైనా, వీళ్ళు చేసిన దుర్మార్గాలైనా, వీళ్ళు చేసినటువంటి కబ్జాలైనా సరే, వీళ్ళు చేసినటువంటి విచ్చలవిడిగా చేసినటువంటి దోపిడీ అయినా సరే, మా అంతెందుకు సార్, ఆదోనిలో నేను వచ్చిన దగ్గర నుంచి పోట్లాడుతా ఉన్నా. వైఎస్ ఎవరిదో బిల్డింగ్ ని తీసుకొని ఎక్కడో ఒక ఉద్యోగస్తుడి బిల్డింగ్ దాన్ని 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 ఆక్రమించుకొని అక్రమంగా నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టి దానికి వైఎస్ఆర్సిపి పార్టీ అని బోర్డు పెట్టినారండి. ఇంతకంటే దారుణం రాష్ట్రంలో ఏదన్నా ఉందా అని అడుగుతా ఉన్నా. నేను దాన్ని మూడు నెలలుగా పోట్లాడుతా ఉన్నా. నేను డాక్యుమెంట్తో సహా నా సోషల్ మీడియాలో పెట్టి, డాక్యుమెంట్లతో సహా ప్రజల ముందు బట్టి ఫ్లెక్స్లు కట్టి ఊరంతా చాలా స్పష్టంగా, ఎవరైనా సరే దీనికి సమాధానం చెప్పండి, ఇది అక్రమంగా ఆక్రమించుకున్నటువంటి కట్టడం. నేను అది కూడా చెప్పాను, నేను దీన్ని కూల్చే, మాది కూల్చే ప్రభుత్వం కాదు, మేము కూల్చాల్సిన అవసరం లేదు, దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని సాంఘిక సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్ పెడతాను అని చెప్పినాను నేను. ఎందుకంటే దాన్ని కూలిస్తే నాకేం వస్తుంది, అది అద్దాల భవనం, బ్రహ్మాండంగా కోట్లాది రూపాయలు పెట్టి ఖర్చు పెట్టారు, దీన్ని నేను గర్ల్స్ హాస్టల్ కింద పెడతానండి, దానికి సంక్షేమ హాస్టల్కి ఇస్తాను అని చెప్పినాను. పెద్ద కానీ రెండు విషయాలు, ఇదే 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 పరిస్థితి ఆ ప్రభుత్వంలో ఉండుంటే ఒక్క రోజు అంటే ఒక్క రోజు స్పేర్ చేసేవాళ్ళు, ప్రజావేదికని ఎలా కూల్చారు అకారణంగా ఆ రకం కూల్చి పడేసేవాళ్ళు.
ఇదే రకంగా ఇన్ని దుర్మార్గాలు వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి దుర్మార్గాలు ఇన్నున్న ఇన్ని ఆక్రమించుకున్నారు ఇళ్ళని, ఇన్ని స్థలాలను ఆక్రమించుకున్నారు, ఇన్ని అక్ర ఈ కబ్జాలు చేశారని తెలిసి కూడా ఈ రోజు మనము చేతులు కట్టుకొని సైలెంట్ గా ఉండాల్సిన దుస్థితి ఈ ప్రభుత్వంలో మనం చూస్తా ఉన్నాం పరిస్థితి. చట్టం ప్రకారంగా మనం పోదామనుకుంటా ఉన్నాం, కానీ చట్టం ప్రకారంగా పోవడానికి ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఎవరికి తెలియదు. పోనీ ప్రభుత్వ అధికారుల విషయానికి వస్తే ప్రభుత్వ అధికారులంతా అలవాటు పడిపోయినారు. ఐదు సంవత్సరాలుగా విచ్చలవిడితనానికి అలవాటు పడినటువంటి అధికారులు ఈ రోజు రాత్రి రాత్రి మనం మంచి మాటలు చెప్తే మారతాయా? ఒక విషయం మాత్రం పెద్ద చాలా గొప్పగా చెప్పినారు. నా నియోజకవర్గంలో అక్రమాలకు పాల్పడిన అధికారి పక్క నియోజకవర్గానికి లెటర్ తీసుకొని పోస్టింగ్కు పోతే అక్కడ మంచి అధికారి ఎలా అవుతున్నారన్న ప్రశ్న నాకు చాలా బాగా నచ్చింది. అన్ని నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఉంది. ఎవరిని నమ్మాలా ఎవరిని నమ్మకూడదనే పరిస్థితి సమస్య మాకు కూడా ఉంది. కానీ పోట్లాడుతా ఉన్నాం, ప్రజల ముందు తీసుకెళ్లి ప్రజా కోర్టులో పెడతా ఉన్నాం వీళ్ళు చేసిన అన్యాయాలు. కానీ ప్రజలు ఇది చూస్తా ఉన్నారు, కానీ వాళ్ళకి పరిష్కారం కావాలి కదా, వాళ్ళకు కూడా సమాధానం కావాలి కదా. ఏమంటే అతను ఆక్రమించుకున్నాడు ఊర్లో ఉన్నటువంటి విలువైన స్థలాలన్నింటినీ కూడా వైఎస్ఆర్సీపీ గత ఎమ్మెల్యే ఆక్రమించుకున్నాడు, దాన్ని విడిపించాలి కదా. మరి అతను చేసిన దుర్మార్గాలకన్నిటికీ సమాధానం చెప్పాలి కదా. పోనీ అన్ని రకాల కక్షపూరితమైనటువంటి కూటమి తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద కక్షలు గట్టి కేసులు పెట్టారు, వాటిని తీయించాలి కదా. మరి వాళ్ళ అతని మీద ఇంత దుర్మార్గంగా చేసిన వ్యక్తిని చట్టపరంగా శిక్షిస్తామా, ఇంకో రకంగా ఏదో రకంగా గత వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు శిక్షించాలి కదా. ఇవన్నీ చేయకుండా వాళ్ళు దర్జాగా తిరుగుతా ఉన్నారు, వాళ్ళ కాళ్ళ మీద కాలేసుకుని తిరుగుతారు. ఎక్కడో ఒకరు కొంతమంది బెంగళూరులో, కొంతమంది హైదరాబాద్లో, కొంతమంది అసలు ఊటీల్లో కూర్చొని విహారయాత్రలు చేసుకుంటా అబ్బా మంచి హాలిడే దొరికింది మనకి, దోచుకున్నంత దోచుకున్నాం, ఇప్పుడు విహారయాత్రలు చేస్తామన్న ఎవడు కూడా కొంత దేశంలో కూడా లేరు, విదేశాలకు పోయి ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఇంత కంఫర్టబుల్ పొజిషన్ లో వాళ్ళని వదిలిపెట్టేస్తే ప్రజల ఆక్రోధ, ప్రజలు పడిన బాధ, ప్రజలు సఫరింగ్, వాళ్లకు ఇప్పటికీ న్యాయం జరగకపోవడాన్ని ప్రజలు ఎలా చూస్తారు? దీన్ని పొరపాటున మన చేతగానితనం అనుకుంటారా? ఇది కూడా ఆలోచన చేయాల్సిన అంశం ఉంది. స్వేచ్ఛనివ్వాలి, ఎమ్మెల్యేలకు స్వేచ్ఛనివ్వాలా, అధికారులు సీరియస్ గా పనిచేయాలి. జరిగిన అక్రమాలు, ఎందుకంటే వీళ్ళ కొలి ఉదాహరణకి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో మా నియోజకవర్గంలో జరిగిన అక్రమాలన్నీ తీయండి అంటే తీయడానికి కూడా సిద్ధంగా లేడు. గత గత ఎంఏ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో డబుల్ రిజిస్ట్రేషన్లు చేశారు, రికార్డులు మార్చేశారు, ఎత్తుకుపోయారు, దబాయించారు, ఒకరిదొకడు ఆక్రమించుకున్నాడు, ఖాళీగా ఉన్న జాగాలకంతా పట్టాల రూపంలో దో దోచేశారు. అయ్యా ఇవన్నీ రికార్డ్స్ తీయండి, ఈ రెవెన్యూలో ఉన్న లోపాలు చెప్పండి నాకు, ఎక్కడెక్కడ ఏం చేశారు అంటే ఎవ్వడు చెప్పడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే ఆ రెవెన్యూ అధికారులకి ఈ రెవెన్యూ అధికారులు స్నేహితులే ఉంటారు కదా, ఆ రెవెన్యూ అధికారులు ఈ రెవెన్యూ అధికారులు ఎందుకు ఒకరి ఒకరి చేసిన తప్పుని ఇంకొకరు ఎందుకు బయట పెట్టుకుంటారు? ఇప్పుడు ఎందుకు ఈ
మరి నూట యాభై ఒక్క సీట్లున్న వ్యక్తుల్ని పదకొండుకి ఎందుకు కుదించారనుకుంటున్నారు? వాళ్ళు చేసిన అరాచకాలు. మీరు అభివృద్ధి సంక్షేమం మాత్రమే చేస్తారని కాదు, ఆ అరాచకాలకు.